Hello friends, welcome to the Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో మునక్కాడల గుడ్లు పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మునక్కాడల గుడ్లు పులుసు చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ను వెలిగించుకొని ఒక కళాయిని పెట్టుకున్నాను. కళాయిలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 2 మునక్కాడలను నీట్గా కడిగేసుకొని ఇలా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న మునక్కాడ ముక్కల్ని వేరే బౌల్లోకి తీసుకొని సైడ్కి పెట్టుకుంటున్నాం. ఇదే కళాయిలో ఒక చిటికెడు పసుపు వేసుకొని మనం ముందుగుండా ఉడకబెట్టుకున్న గుడ్లను ఇందులో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ గుడ్లను మనం ఫ్రై చేసేటప్పుడు వాటిని లైట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తాయి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల గుడ్లకి మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ వాటిని చూడగానే మనకి తినేయాలనిపిస్తుంది కదా. ఇలా ఫ్రై చేసుకున్న గుడ్లన్నింటినీ వేరే బౌల్లోకి తీసుకొని సైడ్కి పెట్టుకుందాం. అదే కళాయిలో ఆయిల్ ఆల్రెడీ ఉంది. ఆయిల్ మీకు సరిపోకపోతే మరి కొంచెం వేసుకోవచ్చు. ఈ ఆయిల్లో కొంచెం పోపులు వేసుకున్నాను. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలను కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులో కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నాను. వీటిని ఒక్కసారి అలా కలిపినాక ఇందులోనే 3 ఎండుమిరపకాయలను కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేగినాక ఇందులోనే ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ టమాటాలోనే మనం చేసుకుంటున్న పులుసుకి సరిపోయేంత సాల్ట్ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇలా టమాటాలో సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవడం వల్ల టమాటాలు అనేవి బాగా మగ్గుతాయి. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఇలా కలుపుకొని మనం చేసుకుంటున్న పులుసుకి సరిపోయేంత కారం, పసుపు, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిపి చేసుకున్నాను, అది కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న వాటన్నింటినీ బాగా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న మునక్కాడ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఈ పోపంతా ఈ మునక్కాడ ముక్కలకు కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇందులో పిప్పు తీసిన చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఇలా మనం మునక్కాడ గుడ్లు పులుసు చేసేటప్పుడు పులుపు అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే ఆ మునక్కాడ గుడ్లు పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి కావలసినంత చింతపండు రసాన్ని వేసినాక ఇలా ఒకసారి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఓ 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని వీటిని ఒకసారి ఇలా కలుపుతూ మునక్కాడ ఉడికిందా ఉడకలేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మనం ఈ మునక్కాడని లైట్గానే ఉడికించుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రై చేసుకున్న గుడ్లను వేసి ఉడికిస్తాం కదా, అప్పుడు ఈ మునక్కాడ అనేది పూర్తిగా ఉడికిపోతుంది. ఇప్పుడు గుడ్లు వేసుకొని కొంతసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న వాటిలో ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పులుసు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి.
అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా లాస్ట్లో కరివేపాకు వేసుకోవడం వల్ల పులుసు అనేది చాలా మంచి స్మెల్ వస్తుంది. వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పులుసు రెడీ అండి. ఈ మునక్కాడ గుడ్లు పులుసు మీకు తినాలనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.